శ్రీమద్ రామాయణము అయోధ్యకాండ పదునాల్గవ సర్గ. ఇచ్చిన మాటను నిలబెట్టుకొనుము అని కైకేయి దశరథ మహారాజును ఒత్తిడి చేయుట, వశిష్ఠాదులు రాజు దర్శనమునకై విచ్చేయుట, శ్రీరాముని తీసుకుని వచ్చుటకై కైకేయి సుమంత్రుని ఆదేశించుట. పుత్రశోకార్దితం పాప విసజ్ఞం పతితం భువి వివేష్ణమానం ఉద్వీక్ష్య సైక్ష్వాకం ఇదమబ్రవీత్. పుత్రశోకముచే విలవిలలాడుచు స్పృహ లేనివాడై భూమిపై అటు ఇటు దొర్లుచున్న ఆ ఇక్ష్వాక వంశ ప్రభువును చూచి ఆ పాపాత్మురాలు ఇట్లు అనెను: వరములనిచ్చెదనని ప్రతిజ్ఞ చేసి ఇప్పుడు ఏదియో పాపము చేసిన వానివలె పశ్చాత్తాపపడుచు ఈ విధముగా నేలపైబడి దొర్లుచుంటివేల? ప్రతిజ్ఞను నిలబెట్టుకుని నీ మర్యాదను కాపాడుకొనుము. సత్యపాలనమే పరమధర్మము అని ధర్మజ్ఞులైన పెద్దలు పలుకుచుందురు. నేనును ఆ సత్యమార్గమును అనుసరించియే నీ ధర్మమును నిర్వర్తింపుమని కోరుచున్నాను. ఓ రాజా, శిబి చక్రవర్తియు తాను చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడి డేగకు తన శరీర మాంసమును కోసి ఇచ్చి ఉత్తమగతిని పొందెను. అట్లే ధర్మజ్ఞుడైన అలర్క మహారాజు కూడా వేద పండితుడైన బ్రాహ్మణుడు యాచింపగా ప్రసన్న చిత్తుడై తన రెండు నేత్రములను పెకిలించి ఆయనకు దానం చేసెను. ఓ రాజా, సత్యసంధుడైన సముద్రుడు తానునర్చిన వాగ్దానమునకు కట్టుబడి పర్వదినములలో తరంగములు ఉవ్వెత్తుగా వచ్చి పడుచున్నప్పుడును తన చెలియలి కట్టను కించిత్తైనను దాటడు. సత్యము అను పదము పరబ్రహ్మ స్వరూపము. ధర్మాచరణమునకు సత్యమే మూలము. వేదములన్నీయును సత్యమునే ప్రతిపాదించుచున్నవి. పరమార్థమైన మోక్షము సత్యము వలననే ప్రాప్తించును. సజ్జనులలో ఉత్తముడైన వాడా, నీవు ధర్మము తప్పని వాడివే అయినచో నీ సత్యప్రతిజ్ఞను పాటింపుము. అప్పుడు నా వరముల వరములు సఫలములు అగును. నీవు వరదుడువని ప్రసిద్ధికెక్కిన వాడవు గదా. ధర్మాభివృద్ధికై పాటుపడుట మహారాజువైన నీ విధి. పైగా నేను కూడా అందులకే నిన్ను ప్రోత్సహించుచుంటిని. కావున నీ కుమారుడైన రాముని వనవాసమునకు పంపుము. ఈ మాటను ముమ్మారు నొక్కి వక్కాణించుచున్నాను. నీవు నాకు ఇచ్చిన వాగ్దానమును అనుసరించి నేడే ఇప్పుడే శ్రీరాముని వనమునకు పంపిన పంపనిచో నీ ఉపేక్షకు గురి అయిన నేను నీ ఎదుటనే నా ప్రాణములను త్యజించును త్యజింతును. కైకేయి ముందు వెనకలు ఆలోచింపక జంకు బొంకులు లేనిదై ఇట్లు ఒత్తిడి చేయుట వలన రాజు సత్యపాశము నుండి బయటపడుటకు వామనునకు ఇచ్చిన వాగ్దాన పాశము నుండి బయటపడలేని బలిచక్రవర్తి వలె అశక్తుడాయెను. కాడికిని చక్రములకును మధ్యన చేరి అటు ముందునకును ఇటు వెనుకకును పోలేక తికమకపడుచున్న వృషభము వలె ఆ దశరథుడు డోలాయమాన స్థితిలో భ్రాంతచిత్తుడై హృదయావేదనకు లోనయ్యెను. ఆయన ముఖము వర్ణత తరిగి యుండెను. అంతటా దశరథుని కన్నులు అశ్రుపూర్ణములై బరువెక్కి యుండుటచే అతడు మసక దృష్టితో చూచుచూ అతి కష్టము మీద ధైర్యము తెచ్చుకుని దుఃఖమును దిగమింగుచు కైకేయితో ఇట్లు పలికెను. ఓ పాపాత్మురాలా, నాడు వివాహ సమయమున అగ్నిసాక్షిగా మంత్ర సంస్కారమున పునీతమైన నా చేతితో నీ పాణిని గ్రహించి ఉంటిని. నేడు అట్టి నీ పాణిని నిన్నును త్యజించుచున్నాను. అంతేకాదు, నా వలన నీకు పుట్టిన పుత్రుని కూడా వదిలివేయుచున్నాను. ఓ దేవి, దాదాపు రాత్రి గడిచిపోయినది. సూర్యోదయమైనంతనే వశిష్ఠుడు మొదలగు గురువులు పట్టాభిషేకమునకై సమకూర్పబడిన సమస్త వస్తు వస్తువులతో వచ్చి శ్రీరాముని పట్టాభిషిక్తుని చేయుటకై నన్ను తొందర పెట్టెదరు. ఆ పట్టాభిషేకము ఆగిపోయినచో మృతుడనైన నా ఉత్తర క్రియలు వాటితో జరుగును. ఓ దురాచారపరురాలా, శ్రీరాముని పట్టాభిషేకమును నీవు చెడగొట్టినచో నా అంత్యక్రియలు శ్రీరాముడే నిర్వహింపగలడు. నీకు గాని నీ కుమారుడైన భరతునకు గాని అందు పాల్గొనుటకు ఏమాత్రము అధికారము ఉండదు. ఇంతకుముందు శ్రీరాముని పట్టాభిషేక వార్త విని సంతోషముతో పొంగిపోయి జనులు సుఖానంద డోలికలలో తేలియాడుచుండగా చూచితిని. ఇప్పుడు ఈ విధముగా ఆ పట్టాభిషేకము ఆగిపోయినచో వారిలో హర్షానందములు కనుమరుగైపోవును. దుఃఖముతో విముఖులైయున్న వారి ముఖములను నేను చూడజాలను. మహాత్ముడైన దశరథ మహారాజు ఆమెతో అట్లు పలుకుచుండగా చంద్రునితో నక్షత్రములతో రాజిల్లుచున్న పవిత్రమైన ఆ రాత్రి తెల్లవారెను. దురాలోచన పరురాలును మాటకారియు అయిన కైక రాజు పలుకులకు క్రోధముతో మండిపడుచు ఆయనతో పరుషముగా మరలా ఇట్లు అనెను. ఓ రాజా, విషవ్యాధి రోగివలె ఎందులకిట్లు మాట్లాడుచున్నావు? పునరాలోచన చేయక వెంటనే రాముణ్ణి ఇచ్చటికి రప్పింపుము. నా భరతుని రాజ్యాభిషిక్తుని చేయుము. శ్రీరాముని వనములకు పంపుము. నాకు శత్రువులు లేకుండా చేయుము. అప్పుడు నీవు కృతార్థుడవు కాగలవు. ఒక ఉత్తమాశ్వమును తీక్షణమైన కొరడాతో కొట్టినట్లు కైకేయి తన మా తన సూటిపోటి మాటలతో రాజును తీవ్రముగా నొప్పించెను. అప్పుడతడు ఆమెతో ఇట్లనెను. నేను ధర్మపాశముతో బంధింపబడితిని. నా బుద్ధి ఏమాత్రము పనిచేయుటలేదు. రాముడు ధర్మబుద్ధి గలవాడు, పెద్ద కుమారుడు. అట్టి నా ముద్దుల పట్టిని చూడగోరుచున్నాను.
ఇంతలో రాత్రి గడిచెను. సూర్యుడు ఉదయించెను. శుభ నక్షత్రముతో కూడిన సుముహూర్తమున దగ్ సుముహూర్తము దగ్గరపడెను. సద్గుణ సంపన్నుడైన వశిష్ఠ మహర్షి తన శిష్యులతో కూడి అభిషేక సామగ్రిని సమకూర్చుకుని వెంటనే తన ఆశ్రమము నుండి బయలుదేరి అయోధ్యా నగరమున ప్రవేశించెను. ఆ నగర వీధులను శుభ్రముగా ఊడ్చి కలయంప చల్లిరి. చక్కని ధ్వజ పతాకములతో వాటిని అలంకరించిరి. అందు అంతటను రంగురంగుల పువ్వులను చల్లిరి. అనేక విధములకు పూల తోరణములను గట్టిరి. జనులందరూ ఆనందంతో గుంపులు గుంపులుగా తిరుగుచుండిరి. అన్ని అంగళ్లలోనూ క్రయ విక్రయ వస్తువులు సమృద్ధిగా ఉండెను. శ్రీరాముని పట్టాభిషేక మహోత్సవమును దర్శించుటకై ప్రజలెల్లరూ వీధులలో ఉత్సాహముతో కిక్కిరిసియుండిరి. చందనములతో అగరు ధూపములతో నగరము అంతటియును పరిమళ భరితమై ఉండెను. ఇట్టి వైభవములతో ఇంద్రుని నగరమైన అమరావతిని తలపించుచున్న అయోధ్యపురియందు క్రమక్రమముగా ముందునకు సాగుచు శిష్య పరివృతుడైన వశిష్ఠుడు మనోహరమైన అంతఃపురమును దర్శించెను. అచట వివిధములగు ధ్వజ పతాకము రెపరెపలాడుచుండెను. పురజనులు పల్లెవాసులు గుంపులు గుంపులుగా చేరిండిరి. ఆ ప్రదేశము బ్రాహ్మణులతో చక్కగా అలరారుచుండెను. యజ్ఞవిధులు సభార్హులు అయిన బ్రాహ్మణోత్తములతో అది నిండి ఉండెను. అంతటా వశిష్ఠుడు మహర్షులతో కూడి అంతఃపుర సమీపమునకు చేరి జన ప్రదేశమును దాటుచు ముందునకు సాగెను. ఇంతలో రాజుగారి సచివుడు రథసారథియు అయిన సుమంత్రుడు చక్కని వేషభూషణములను ధరించి రాజాంతఃపురం నుండి వెలుపలికి వచ్చుచుండగా వశిష్ఠ మహాముని ద్వారము కడ ఆయనను చూచెను. పిమ్మట ఆ మహాతేజస్వి అయిన వశిష్ఠుడు కార్యదక్షుడైన సుమంత్రునితో, నేనిచ్చటికి వచ్చినట్లుగా రాజుగారికి శీఘ్రముగా విన్నవింపుము అని పలికెను. పట్టాభిషేకం కొరకై సముద్ర జలములతో గంగాది నదీ జలములతో నిండిన బంగారు కలశములు ఇవిగో. ఇది మేడి చెక్కలతో సిద్ధపరచబడిన భద్రపీఠము. వివిధములగు ధాన్యములు, గంధములు, నానావిధ రత్నములు, తేనెలు, పెరుగులు, నేతులు, పేలాలు, దర్భలు, పువ్వులు, పాలు తీసుకుని రాబడినవి. అందమైన ఎనిమిది మంది కన్యలు, మదించిన భద్రగజము, నాలుగు గుర్రములను పూన్చిన అందమైన రథము, రాజఖడ్గము, మేలైన ధనస్సు, బోయలు మోయుచున్న పల్లకి, చంద్రుని వలె మనోహరమైన గొడుగు, తెల్లని రెండు వింజామరలు, బంగారు పాత్ర, బంగారు గొలుసులతో అలంకరింపబడిన మోపురము గల తెల్లని వృషభము, నాలుగు కోరలు గల సింహము, మిక్కిలి బలిష్టమైన మహాశ్వము తీసుకుని రాబడినవి. సింహాసనము, పెద్ద పులి చర్మము, ప్రజ్వలితాగ్ని, వీణాను మృదంగ తాళ వాద్య సమూహములు, దేవదాసీగణము, చక్కగా అలంకరించుకొనిన సుందరీమణులు, ఆచార్యులైన బ్రాహ్మణులు, పవిత్రములైన గోవులు, మృగములు, పక్షులు, ప్రముఖులైన పురజనులు, జానపదులు, వర్తకులు, శిల్పులు ఇచ్చటికి విచ్చేసిరి. వీరేగాక ఇంకను పెక్కుమంది ప్రియభాషణులు శ్రీరాముని పట్టాభిషేకమునకై వచ్చి సామంతరాజులతో కూడి కూర్చుని ఉన్నారు. మహారాజును తొందరపెట్టుము. ఈ శ్రేయస్కరమైన దినమున పుష్యమి నక్షత్రయుక్త శుభముహూర్తమునందు శ్రీరాముడు యువరాజ పట్టాభిషిక్తుడు కావలసియున్నది. మహాత్ముడైన వశిష్ఠుని యొక్క ఆదేశమునందుకొని సుమంత్రుడు మహారాజునకు జయము అని పలుకుచూ ఆయన మందిరమున ప్రవేశించెను. వృద్ధుడైన సుమంత్రుడు రాజమందిరమున ప్రవేశించుచున్నప్పుడు ఈయనను ఎవరునూ ఆపరాదు అనునది రాజాజ్ఞ. అందువలన రాజునకు మేలు గోరువారైన ద్వారపాలకులు ఆ సుమంత్రుని నిరోధింపలేదు. సుమంత్రుడు రాజును సమీపించి ఆయన పరిస్థితిని తెలియనివాడగుటచే ఎప్పటివలే ఆయనను సంతోషకరమగు మాటలతో కొనియాడసాగెను. అంతటా రథసారథి అయిన సుమంత్రుడు రాజమందిరమున దోసిలిగి నిలిచినవాడై ప్రాతకాలమునకు తగినట్లు మహారాజును ఇట్లు ప్రశంసించెను. రాజా, శుభదినములలో చంద్రోదయమును జూచి తేజస్వి అయిన సముద్రుడు ఉవ్వెత్తు తరంగములతో ఉప్పొంగునట్లు సహజముగా ఆనందఘనుడువైన నీవు నిండు మనస్సుతో పరమానందమును పొందుము. ఈ ప్రభాత సమయమునందే ఇంద్రుని రథసారథి అయిన మాతలి దేవేంద్రుని ప్రస్తుతించి ప్రస్తుతించెను. తత్ప్రభావమున ఇంద్రుడు దానవులందరినీ జయించెను. అట్లే నిన్ను నేను ప్రస్తుతించుచుంచు మేల్కొల్పుచున్నాను. నీవును ఆ ఇంద్రుని వలె శుభ పరంపరతో పురోగమింతువు. స్వయంభువు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని వేద వేదాంగాది చతుర్దశ విద్యలు మేల్కొల్పు రీతిగా నేను నిన్ను మేల్కొల్పుచున్నాను. సూర్యచంద్రులు సకల ప్రాణికోటితో నిండిన ఈ భూమండలమును జాగృతమనర్చునట్లుగా ఓ రాజా, నిన్ను నేను మేల్కొల్పుచున్నాను. ఓ మహారాజా, త్వరగా లెండు. పట్టాభిషేకోత్సవ సమయమునకు తగిన మంగళాచారములను పూర్తి చేయుడు. వస్త్రభూషణములతో శోభిల్లుచు సింహాసనమును అలంకరింపుడు. అప్పుడు మీరు మేరు శిఖరముపై విరాజిల్లు సూర్యుని వలె ప్రకాశించెదరు. ఓ రాజా, సూర్యచంద్రులు, పరమశివుడు, కుబేరుడు, వరుణుడు, అగ్ని, దేవేంద్రుడు మున్నగు దేవతలు నీకు విజయమును ప్రసాదింతురుగాక. ఓ రాజేంద్ర, సకల శుభములను చేకూర్చు రాత్రి గడిచినది. మీ యా దేశాను మీ ఆదేశానుసారము పట్టాభిషేక కార్యములను అన్నింటినీ పూర్తి చేసితిమి. త్వరగా జాగృతి వహించి అనంతర కృత్యములకు సిద్ధపడుడు. శ్రీరాముని పట్టా పట్టాభిషేకమునకు ముందుగా చేయవలసిన పనులన్నీను పూర్తి అయినవి. పురజనులు, జానపదులు, ముఖ్యులు ప్రముఖులైన వ్యాపారులు అంజలి ఘటించి వేచి ఉన్నారు. ఓ రాజా, పూజ్యుడైన వశిష్ఠ మహర్షి బ్రాహ్మణోత్తములతో కూడి ద్వారముకాడ నిలిచి నిలిచి ఉన్నాడు. కావున శ్రీరాముని పట్టాభిషేక కార్యమును ప్రారంభించుటకు త్వరగా ఆజ్ఞయొసంగుడు.
రాజు లేని సమయమున ఆ రాజ్యము కాపరి లేని పశువుల వలెను, నాయకుడు లేని సేన విధముగను, చంద్రుడు లేని రాత్రి రీతిగను, వృషభము లేని గోవుల వలెను వెలవెలబోవును. ఆ సుమంత్రుని యొక్క అర్థవంతములైన అనునయ వచనములను విని ఆ మహారాజు ఇంకనూ శోకాకులుడయ్యెను. ఆ సమయమున రాజు పుత్రుని ఎడబాటును ఊహించుకొనుచు మనశ్శాంతిని కోల్పోయి ఉండెను. దుర్భరమైన శోక కారణముగా ఆయన కన్నులు ఎర్రబారియుండెను. ధర్మాత్ముడును శ్రీమంతుడును అయిన ఆ మహారాజు ఒక్కసారి తలపైకెత్తి సుమంత్రునిపై దృష్టిని నిలిచి, ఇంతవరకును కైకేయి మాటల పోటులకు గాయపడిన నా హృదయమును పుండు మీద కారము చల్లినట్లు నీ మాటలు ఇంకనూ బాధించుచున్నవి అని ఆయనతో పలికెను. సుమంత్రుడు దశరథుని దైన్య వచనములను విని దుఃఖితుడైయున్న ఆ ప్రభువును చూచి వినయంతో చేతులు జోడించిన వాడై తానున్న ప్రదేశం నుండి ఒక అడుగు వెనుకకు వేసెను. మిక్కిలి దైన్యమునకు లోనైన ఆ మహారాజు జరిగిన సంగతులను స్వయముగా తెలుపుటకు అశక్తుడగుటచే కార్యసాధకురాలైన కైకేయి సుమంత్రునితో ఇట్లనెను: ఓ సుమంత్ర, రాత్రి అంతయును రాజు రా రామాభిషేక సంతోషంతో మేల్కొని ఉండుటచే ఇప్పుడు గాఢ నిద్రలో మునిగి ఉన్నాడు. ఓ సుత, అందువలన యశస్వి అయిన రాముని కడకు త్వరగా వెళ్ళి ఆ రాజపుత్రుని తోడుకుని రమ్ము. నీకు భద్రమగుగాక. ఇక్కడ నీవు విచారింపవలసినవి ఇంకా ఏమీయూ లేదు అని ఆజ్ఞాపించెను. అంతటా సుమంత్రుడు, ఓ దేవి, రాజుగారి ఆజ్ఞ లేకుండా నేను వెళ్ళుట ఎట్లు అని కైకతో అనెను. అప్పుడు ఆ సుమంత్రుని వచనములను వినిన దశరథ మహారాజు అతనితో, మా అందాల రాముని వెంటనే తీసుకుని రమ్ము, నా ప్రియసుతుని నేను చూడదలచితిని అని పలికెను. పిదప సుమంత్రుడు అంతయు శుభమే జరుగును అని తలంచుచు ఆనందించెను. వెంటనే అతడు రాజాజ్ఞను తలదాల్చి శ్రీరాముని భవనమునకు బయలుదేరెను. వెళ్ళుచు శ్రీరాముని పట్టాభిషేకమునకై కైకేయి తొందర పెట్టుచున్నదనియు, ధర్మజ్ఞుడైన శ్రీరాముడు ఇచ్చటికి తప్పక రాగలడనియు అతడు భావించెను. మహాబాహువైన సుమంత్రుడు అట్లు తలపోసి మిక్కిలి సంతోషముతో శ్రీరాముని దర్శనమునకై వెడలెను. సముద్రమునందలి ఒక మడుగు వలెనున్న అయోధ్య నగరము అందలి ఆ అందమైన అంతఃపురం నుండి అతడు బయటకు వచ్చి ద్వారము కడ చేరియున్న జన సమూహమును చూచెను. త్వరగా అంతఃపురం నుండి బయటపడిన సుమంత్రుడు ద్వారమునొద్ద మొదట సామంత రాజులను గాంచెను. పిమ్మట వివిధ వర్గములకు చెందిన పౌరులను, కానుకలతో సిద్ధముగా ఉన్న సంపన్నులను చూచెను. అయోధ్యకాండ పదునాలుగవ సర్గ సమాప్తము.